శ్రీ జడా శ్రావణ్ కుమార్ గారికి నిజంగా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే బాధితుల తరఫున నిలబడేది చాలా తక్కువ, మాటలు ఎక్కువ, చేతలు తక్కువ చేస్తున్న ఈ కూటమి ప్రభుత్వానికి నిజంగా ఇంతమంది బాధితులను ఒక్కసారిగా తీసుకొని వచ్చి న్యాయం జరిగేంత వరకు కూడా మాకు మీరు తోడుంటారని చెప్పినందుకు నిజంగా మీకు కృతజ్ఞతలు సార్.
కూర్చోండి అమ్మా, కూర్చోండి, అక్కడ కూర్చోండి, అందరూ కూర్చోవాలి, కూర్చోవాలి, అందరూ కూర్చోవాలి, అందరూ కూర్చోవాలి, నుంచోవద్దు.
రాజ్యాంగము అందరికీ సమానంగా ఉండాలని రాసిన మహానుభావం దగ్గర ఈరోజు మా బాధలు చెప్పుకోవడము నిజంగా గొప్ప విషయమే. ఎందుకంటే మరి నారా చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెట్టినప్పుడు మరి లోకేష్ బాబు గారు చిన్న రాజ్యాంగం బుక్ పట్టుకొని ఈ రాజ్యాంగం ప్రకారం నాకు హక్కు ఉంది, మా నాన్నను జైలుకి పంపించిన మిమ్మల్ని అడిగే ప్రశ్నించే హక్కు ఉందని మరి చెప్పిన నారా లోకేష్ గారికి మరి నేను ఇక్కడి నుంచి కూడా అడుగుతా ఉన్నాను, మీకు మాత్రమే వర్తిస్తుందా రాజ్యాంగం బుక్ అనేది మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నాను. మరి సుగాలి ప్రీతికి వర్తించదా? మరి అదే విధంగా మత్స్యకారుడైన అబ్బాయి తల్లిదండ్రులకు వర్తించదా? ఎందుకు వర్తించదో చెప్పండి. మీ నాన్నగారికి ఒక న్యాయము, సుగాలి ప్రీతికి ఒక న్యాయము కాదు కదా. రాజ్యాంగం అంటే అందరికీ ఒకే సమానమైన న్యాయం ఉండాలని మరి రాజ్యాంగం రాశారు. సుగాలి ప్రీతి కేసుకు చంపిన హంతకుల పేర్లు మీ రెడ్ బుక్ లో ఉన్నాయా నేను అడుగుతా ఉన్నాను. ఎందుకు లేవు లోకేష్ గారు చెప్పండి. మీ ఇంట్లో ఆడవాళ్ళకి ఒక న్యాయము, నా కూతురికైతే ఒక న్యాయం కాదు కదా. మరి న్యాయం అనేది అందరికీ సమానమనే కదా మరి రాజ్యాంగంలో రాశారు. మరి ఎందుకు రాజ్యాంగం మీకు మాత్రమే వర్తించేలాగా చేసుకుంటున్నారు చెప్పండి. 2015 నుంచి ఇప్పటికీ దాదాపుగా 8 సంవత్సరాలు అవుతున్నా ఇదే వీల్ చైర్ లో లేయలేని పరిస్థితిలో నేను పోరాటం చేస్తున్నా ఎందుకు ఈ ప్రభుత్వాలకు పట్టడం లేదని అడుగుతా ఉన్నాను. ముద్దాయిలు మీ వాళ్ళైతే కనుక న్యాయం మాకు దొరకదా అని అడుగుతా ఉన్నాను. నిజంగా మరి మీరు మా పోరాటానికి ఎందుకు మీరు అడ్డమిస్తున్నారని అడుగుతా ఉన్నాను. నిజంగా నేను వీల్ చైర్ యాత్ర చేస్తే మీ ప్రభుత్వానికి వచ్చే నష్టం ఏంటి? మీ ప్రభుత్వంలో జరుగుతున్న అన్యాయాలు ప్రజలకు తెలుస్తాయని మీరు నా వీల్ చైర్ యాత్ర ఆపేశారు. ఇంతవరకు ఆగస్టు లో మరి జడ్జి గారి దగ్గరికి వెళ్తే వీల్ చైర్ యాత్ర అది మరి ఇంతవరకు కూడా మనకి ఆర్డర్ రాలేదు. ప్రతి ఒక్కటి అడుగడుగును బాధితులను అడ్డుకుంటే మీకు ఏమొస్తుంది మాకు అని అడుగుతా ఉన్నాను. నిజంగా సిగ్గుచేటు. ఒక దివ్యాంగురాలైన నేను న్యాయం కోసం ఇంకా రోడ్ల మీద ఉంటే అదే ముద్దాయిలు మరి మీ ప్రభుత్వంలో దర్జాగా మేము మరి దుబాయ్కి వెళ్ళిపోతాం, అమెరికాకి వెళ్ళిపోతాం, మాకు సంవత్సరాలు సంవత్సరాలు పర్మిషన్ ఇవ్వండి అని అడుగుతుంటే నిజంగా ఈ ప్రభుత్వానికి సిగ్గు లేదా అని అడుగుతా ఉన్నాను. అదేవిధంగా మరి పవన్ కళ్యాణ్ గారు ప్రతి విషయంలో ప్రతి ఒక్క సభలో సుగాలి ప్రీతి కేసు, సుగాలి ప్రీతి కేసు అని చెప్పిన మీరు డిప్యూటీ సీఎం గా ఎక్కిన తర్వాత ఎందుకు సుగాలి ప్రీతి కేసు కనుమరుగైపోయిందో చెప్పాలి మీరు. నిజంగానే ఇదే ఆవిడ తల్లిని మరి మీ ఆఫీసుల చుట్టూ తిప్పుకున్నారు కదా న్యాయం చేస్తామని, మరి ఇప్పుడు ఎందుకు న్యాయం అనేది మాకు అందకుండా చేస్తున్నారు? ప్రతి ఒక్క కార్యక్రమంలో మీరు మమ్మల్ని అడ్డుపడుతున్నారు.